అస్సలాముఅలైకుం. నమస్కారం అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ ఆర్గానిక్ మేళకు వచ్చామండి. ఏ గ్రౌండ్ అండి, ఇంజనీరింగ్ గ్రౌండ్. ఇందులో ఆర్గానిక్ మేళ పెట్టారు. అన్నీ న్యాచురల్ దొరుకుతాయండి, ఆర్గానిక్. మొక్కలు అన్నీ చూడండి. ఇంకా పైపింగ్ ఇంత న్యాచురల్గా ఇలా వేసుకోమని ఇలా రైతులు పెట్టారనమాట. ఇదే చెట్టు
న్యాచురల్ ఎప్పుడైతే న్యాచురల్ ఉంటాయి అంటే
ఇది చూడండి, పప్పాయిలాగా ఉంది. ఇది పప్పాయి కాదు, మల్టీ విటమిన్ చెట్టు అండి అది. అది పప్పాయిలాగా ఉంది చెట్టు చూడండి. ఇది నాటారు పప్పాయ. ఇవన్నీ ఆర్గానిక్కేనండి. పాలకూర, చుక్కకూర, మిరపకాయలు అన్నీ అసలు పేరు. చూడండి, వరి ధాన్యాలు ఇవన్నీ. ఇలా పొద్దున్న క్లీన్ చేస్తే. ఎంతండి ఇవి?
120 అమ్మా పేర్.
రేపు వేరే ప్రోగ్రామ్ ఉంది.
ఇక్కడే తయారు చేయడం కూడా తయారు చేసిస్తున్నారు అలాగా. బాగోదు కదా. పోనీ మనం ఏంటంటే
కావలా నువ్వులు నాటు గాని.
మళ్ళీ చూడరా.
కొండలు చూడండి, ఎక్కడ చూసినా అయ్యే ఉన్నాయి ఎక్కువ. స్టొమ్మి బేడ పెట్టుకొని వంట చేసుకోవచ్చంట.
ఇది ఆ ప్యాకెట్ ఎన్ని ఇయర్స్ వరకు ఉంటుంది?
ఏమేళ్ళండి ఇవి?
ఇక్కడ ఉన్నాయి కదా మ్యామ్.
ఎన్ని ఇయర్స్ ఈ ప్యాకెట్?
మొత్తం సార్?
1 ఇయర్ లోపే కంప్లీట్ చేసేలా.
ఇలానే సార్ మీకు ఎన్ని ఇయర్స్?
ఇంట్లో తయారు చేస్తారా టీ?
అవును మ్యామ్.
ఏం టీ ఒకసారి చెప్పరా?
గవాచాని హెర్బల్ టీ మ్యామ్, 1 మిల్క్తో చేసిన టీ అన్న.
హెర్బల్ టీయా?
మనకి ఇందులో ఏంటంటే పాలు, కాఫీ పౌడర్, కెఫిన్ అలాంటివి ఏమి ఉండవు.
ఇస్తారా ఒకసారి?
ఓకే మ్యామ్.
ఇది వాటర్లో అనేసి చేసుకోరా?
జస్ట్ వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకొని తాగేయడం. 400 రూపీస్ సార్. మీకు అందులో 400 కప్స్ టీ అవుతుంది.
ఒక గ్లాస్ వాటర్కి ఒక స్పూన్ వేయాలా?
400 ml వాటర్కి 1 టీ స్పూన్.
ఎంత ప్యాకెట్? ఎంత?
400.
400?
400 ml water.
నేను ఇక్కడ ఉండిన దానికి మరి నన్ను
బాబు.
టర్నింగ్ స్పాట్స్ ఏదైనా.
చేపలు ఉంటాయి నాకు, పర్వాలేదా?
ఇది మేడం, ఇది మన ఆర్గానిక్ గానే.
ఏంటిది?
మేడం, అది మైక్రో ఆర్గానిజమ్స్ తో బయోయాక్టివ్ చేసి తీసుకొస్తున్నారు మేడం మీకు. ఇది ఏంటంటే మీకు కావాల్సిన నైట్రోజన్, పొటాషియం, కాల్షియం మొక్కకి ఎంత కావాలో అంత మీకు సప్లిమెంట్ ఇస్తుంది. ఇది 5 ml చొప్పున స్ప్రే చేసుకుంటారు.
మేడం ఇదేంటి మేడం?
గోకృపామృతం, జీవామృతం 150 మేడం.
ఇది
ఇది ఎన్ని రోజులైనా మీకు ఉంటుంది ప్రాబ్లం.
మేడం
దీనికి ఎక్స్పైరీ లేదు.
మేడం ఆర్డర్ పెట్టినాయా లేకపోతే
లేదు, మనం సేల్కే పెట్టాం.
మరి ఆర్డర్ పెట్టినాయి
ఆర్డర్ అక్కడ
ఎంత బాటిల్ ఎంత మేడం చెప్పండి?
50 రూపీస్ మ్యామ్.
50యా? ఇది ఎంతనా?
ఇది 100 రూపీస్ గోకృపామృతం.
ఇది పిడక ఎంత?
10 రెండు 10 రూపీస్ మేడం. ఇది ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్ సార్. ఇది ఫ్రూట్స్ కి కాయలు అవన్నీ కూడా పెరగడానికి ఉపయోగపడుతుంది.
ఇవి దేంతో తయారు చేస్తారు మేడం ఇది?
దేశీ ఆవు.
దేశీ ఆవు పేడ
మనం ప్లాంట్స్ కి ఫర్టిలైజర్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు, ఆకుకూరలకి వాటికి.
అంతే నాకు తెలుసు మరి ఛానల్లో
ఇది ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్ మేడం. ఇది 5 ml 1 litre ml కలిపి వాటర్లో కలిపి మనం స్ప్రింకిల్ చేసామనుకోండి, కాయలు ఫ్రూట్స్ అవన్నీ కూడా వస్తాయి మీకు. ఇది 15 డేస్కి ఒకసారి మనం దీన్ని వాడితే మీకు రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఇది మీకు
ఓకే మేడం. ఇది ఎంత పడుతుంది ప్యాకెట్?
ప్యాకెట్ 50 రూపీస్ మేడం
ఇవి మొక్కలు వేసుకోవచ్చా?
మొక్కలకే. మీకు బయో ఫర్టిలైజర్స్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. మీరు ఇంకేమీ బయో ఫర్టిలైజర్స్ యూజ్ చేయవసరం లేదు. మీరు బ్లాక్ టబ్ బ్లాక్ టబ్ లో 2 విత్తనాలు పెడితే
మంచిది అమ్మా, బాగా చిన్నచేస్తున్నారు.
మేడం చిక్కుడు గోరు చిక్కుడు ఉన్నాయా? ఓ ప్యాకెట్ తీయండి.
పెద్దది అమ్మ.
ఇవి ఏం మొక్కలు మేడం?
ఇది జరబెర.
పువ్వులు వస్తాయా?
ఇది డెకరేషన్ లా చేస్తారు.
ఆహా.
చాలా మంచిది ఒకటి.
ఒకటి ఎంతమ్మా?
50 రూపాయలు.
50 రూపాయలు.
ఇది 20 రూపాయలు.
ఈ అయ్యేం మొక్కలు అయ్యి
ఎలా ఊడిపోయింది,
మేడం? అయ్యేం మొక్కలు మేడం?
వదిలే.
అయ్యేం మొక్కలు?
ఇగో ఇక్కడ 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 ఇది తీయండి, ఇది ఇది జాగ్రత్త తీయండి అమ్మ, మట్టితో తీస్తానే.
ఇక్కడ ఉన్న చూడు, ఇల్లులో పెట్టారు. ఇప్పుడు చేశారు కదా సేమ్. దేవి.
ఈ గార్డెన్ ఎవరిది మేడం?
అరుణ మేడం
ఉన్నారా?
లోపలికి వెళ్ళారు. అరుణ మేడం వాళ్ళ టెర్రస్ గార్డెన్ అది.
ఇది
అది రమ గారిది, సరిత మేడం కంబైన్.
అమ్మా ఇటుపో పిల్లాడు ఎవడో వెళ్ళాడు.
బాగున్నాను మేడం. ఇది ఎంత పడుతుంది మేడం? 300 అండి. చాలా బాగున్నాయి ఇవన్నీ. ఇవన్నీ చైనాతో తయారు చేసింది. ఎక్కడి నుంచి వచ్చారు మేడం? తిరుపతా? MRS gardener.
చిన్ని పైన కావాలండి.
మేడం ఇవ్వండి. ఎంత అది
10 రూపీస్ అండి.
మేడం? ఇప్పుడు వేయచ్చు ఈ సీజన్లోని.
ఇప్పుడు సీజన్లో వేయచ్చండి. ఇదే సీజన్ అండి, మాక్సిమం అన్నీ వేయచ్చు ఈ సీజన్లో.
ఇవన్నీ చూడండి, తినే ఐటమ్స్ అస్సలు ఖాళీ లేదు. జనాలు చూడండి ఎలాగున్నారో, ఇవన్నీ తినియే.
కావాలా తినడానికి?
అది ఏంటండి? కర్రపెండలమా?
కూర వండే పెండలం అంటున్నారు అందరూ, మేము మాత్రం మా భాషలో అది. 50 మేడం. కావాలా మేడం?
దుంప ఏంటిది? సేమ్ దుంప. ఎంత కేజీ?
ఫేస్ తీయకూడదు కదా సగం.
150యా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అరకు నుంచా? ఆ సార్ని ఎప్పుడో చూసినట్టు గుర్తు. ఈ మూలికలు, కరక్కాయలు.
చూసుకుందా? ఓకే, బాగుంది. చెత్త.
ఇదేంటి భయ్యా?
ఉల్లిపప్ప.
ఇవి ఏం పిక్కలు? ఇవి
ఏంటి ఉలవల పిండి ఉందా?
ఏం పిక్కలు బాబు? ఏం పిక్కలు ఇవి?
చెమ్మ చిక్కుడు
ఇవేంటివి? అంటే ఇవేంటి బ్లాక్?
అంటే ఉల్లివల్ల అంటే అది అవే
ఉలవలు.
ఇవి పెసలా?
సేన పెసలు 150.
ఎంత కేజీ? పిండి ఉందా? ఉలవల పిండి, పిండి పిండి.
తిండి లేదు.
కూరగాయలకి, పూల మొక్కలకి, టెర్రస్ గార్డెన్స్కి.
ఎంతది?
బాటిల్ 100 రూపాయలు మేడం.
ఏటంటారు దీన్ని?
మేడం అది అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం, నీమాస్త్రం మేడం.
దేన్ని పనికి వస్తుంది అది?
తెల్ల చిత్త, అలాగే ఫంగస్, మిల్లీ బర్డ్స్, చిన్న చిన్న పురుగులు, తెల్ల తెల్ల చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా మేడం. అలాగే కాండకు తొలిచే పురుగు, కాయ తొలిచే పురుగు, వంకాయలకు అన్నం పెట్టిన బీర, బరబడ్డకి అవి పేనుబంక పట్టిన దేనికైనా యూజ్ చేయాలి. 6 మంత్స్ వరకు స్టాక్ ఉంటుంది మేడం ఇది. అండ్ that ఇంకోటి ఏంటంటే దాని మీద నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఎప్పుడైనా నాకు ఏమైనా డౌట్ వచ్చినా నాకు కాల్ చేసి నేను చెప్పగలను. అండ్ ఇంకో విషయం ఏంటంటే స్ప్రే చేయాలి మేడం. వాటర్లో డైల్యూట్ చేసి ఫోన్ నెంబర్ ఉంటుంది నాది, నా అడ్రస్ ఉంటుంది, నాకు కాల్ చేయొచ్చు.
వేప వేప వేపది వేపది ఇది.
మీకు ఎప్పుడైనా కావాలన్నా నేను సప్లై చేయగలను.
ఇది
పచ్చిమిర్చి, వెల్లుల్లి,
దేనికి ఇది?
అదే చీడ, పెద్ద పెద్ద పురుగులు, చిన్న చిన్న పురుగులు.
వాళ్ళు మా ముందు తీసిచ్చారు.
లాస్ట్ అలా సీడ్ ఉంది కదా.
జపం జపమే, వేరే జపం లేదు.
అవును.
తీయాలి కదా మీరు, మా జేడి ఫోన్ చూసి తీయాలి కదా మీరు.
ఆ?
మంచి కాన్సెప్ట్ పెట్టాం, మిద్దె తోట కాన్సెప్ట్ పెట్టాం. ఎంత తీసారా లేదా?
పెడుతున్నాను ఎంత ఎప్పుడు?
ఇవాళ మరి పెట్టాం కదా, రేపు రండి.
రేపు వస్తాను రేపు.
34, 33 మాది.
Organic rice, white brown rice, కారపళ్ళు, పసుపు, కందిపప్పు.
మీరు ఎక్కడి నుంచి తెచ్చారండి?
మా రైతులే అండి ఇవన్నీ, విజయవాడ.
అదే ఏ ఊరు నుంచి వచ్చారు? ఎన్ని?
నాకు అసలు కుదరట్లేదు. మన్నాడు గారు పొద్దున ఫోన్ చేశాడు. నాకు స్నానం చేసి మురికెత్తడమే సరిపోతుంది మాకు లేచిన దగ్గర నుంచి.
అంతే. మీ పేరు అవి ఏ విత్తనాలు కూడా
ఎక్కడి నుంచి తెచ్చారండి ఇవి?
30 రూపీస్.
ఊరు
రెడ్ చిక్కుడు ఉందా? రెడ్ చిక్కుడి, రెడ్ చిక్కుడి
లేదు.
లేదా?
బూడిద గుమ్మడి.
ఇది ఏం టమాటా?
పసుపు అండి.
ఆ? ఎంత ఇది ప్యాకెట్?
25 రూపాయలు ప్యాకెట్ ఏదైనా.
ఎంత?
ఏ ప్యాకెట్ అయినా 25 రూపాయలు.
25?
ఇది కూర పసుపు అండి. ఇది కూర పసుపు, ఇది సాయి పసుపు.
బీట్రూట్ తీసుకోమ్మా.
పిండి వంట దగ్గర తీయి, కింద తీయాలి.
Trust the oil that makes every meal special. Experience the taste of purity with every drop. A1 grade raw materials and zero compromise 100% pure cooking oil. Safa Naturals, Seethammadhara, Visakhapatnam.